Hi friends, ఎలా ఉన్నారు? నా చిన్నప్పుడు సమ్మర్ ఎండల్లో మధ్యాహ్నం రెండున్నర మూడు గంటలకి మా ఇంటికి మా ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసేవారు. అక్కడి నుంచి అందరం పక్కనే ఉన్న గ్రౌండ్లో ఆడుకునేవాళ్ళం. అంత ఎండలో కూడా క్రికెట్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉండేది. మధ్య మధ్యలో నిమ్మకాయ జ్యూసులు, సుగంధి జ్యూసులు తాగేవాళ్ళం. రాత్రి ఏడు గంటల దాకా లైట్ ఫెయిల్ అయ్యేదాకా ఆడి ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు గ్రౌండ్లోనే కూర్చొని సినిమాల గురించి మాట్లాడుకుని ఇంటికెళ్ళి స్నానం చేసి తినేసి అమృతం లాంటి సీరియల్స్ చూసి హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. చాలా హ్యాపీగా నిద్ర వచ్చేది. కానీ ఇప్పుడు కట్ చేస్తే ఆడుతుంది ఏమీ లేదు, కానీ అలసట మాత్రం భలే వచ్చేస్తుంది. Why you are always tired? రాత్రి నిద్రపోతున్నారు, బాగానే తింటున్నారు, డిప్రెషన్ లాంటివి ఏమీ లేవు, అయినా సరే ఎందుకు ఎక్కువ అలసిపోతున్నారు? వై? మామూలుగా ఈ అలసట వెంటనే అలిసిపోవడం, ఏం పని చేసినా అలిసిపోవడం, ఏం తిన్నా కూడా అలసట అనిపించడం, లేకపోతే నిద్ర రావడం, ఇవన్నీ కూడా మరీ ఎక్కువగా కొంచెం పెద్దవారిలో కనిపిస్తాయి, ఒక అరవై ఏళ్ళు పైబడిన వారిలో కనిపిస్తాయి. కానీ రీసెంట్ టైమ్స్లో ఈ ఎనర్జీ లెవెల్స్ తక్కువగా ఉండడం, ఊరికే అలసిపోవడం అనేది థర్టీస్ ఫార్టీస్ వాళ్ళకు కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామంది మెడికల్ రీసెర్చర్స్ చేసిన పరీక్షల్లో మనిషి ఎక్కువగా అలిసిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి అంటున్నారు. అలాగే ఇక్కడ కొన్ని మిత్స్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో మన అలసటకి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. అవి తెలుసుకున్నాక దాన్ని ఎలా దూరం చేయాలో కూడా తెలుసుకుందాం. Fix your circadian rhythm. Circadian rhythm అంటే బాడీస్ ఇంటర్నల్ క్లాక్. ఇది మన జీవితంలో మనకు కనపడదు, కానీ ఎంతో కంట్రోల్లో పెట్టే విషయం. స్లీప్ అంటే టైం, టైం అంటే స్లీప్. ఈ మాట ఎందుకంటున్నానంటే స్లీప్లో ఒక రెగ్యులారిటీ ఉన్నవాడు కొంచెం బెటర్ ఎనర్జీతో ఉంటాడు. అదే ఇర్రెగ్యులర్ స్లీప్ సైకిల్స్ ఉన్నవాడు ఎక్కువ అలసిపోతాడు. కొన్ని పరీక్షల్లో ఏం తెలిసిందంటే ఇర్రెగ్యులర్ స్లీప్ సైకిల్ ఉన్నవాళ్ళు, అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు నిద్రపోయే వారిలో స్ట్రెస్ హార్మోన్స్ పెరుగుతాయి, హృదయ రోగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు అనుకోవచ్చు, నేను మార్నింగ్ పర్సన్ని, ఎన్నింటికి నిద్రపోయినా అంటే రెండింటికి నిద్రపోయినా ఐదింటికే లేచిపోతాను, మరి నాకెలాగా అని మీరు అడగొచ్చు. మీరేమైనా అవ్వచ్చు, మార్నింగ్ పర్సన్ అవ్వచ్చు, లేకపోతే నైట్ అవుల్ అవ్వచ్చు. కానీ క్వాలిటీ స్లీప్ అనేది లేకపోతే మీ ఓవరాల్ హెల్త్ మీద ప్రభావం పడుతుంది, మిమ్మల్ని ఈజీగా అలసిపోయేలా చేస్తుంది. అలాగే కొంతమంది ఎనిమిది గంటల నిద్ర అక్కర్లేదంటారు, కొంతమంది ఐదు గంటల నిద్ర చాలంటారు, కొంతమంది ఎనిమిది గంటల నిద్ర కంపల్సరీ అంటారు. ఒకటి ఎప్పుడు గుర్తుంచుకోండి, ఎనిమిది గంటల నిద్ర అవసరమా లేదా అనేది కాదు. మీరు ఉదయం ఎలాంటి అలారం లేకుండా మీ బాడీ మిమ్మల్ని ఒక టైంకి లేపుద్ది. ఆ టైంలో లేచాక మీ ఎనర్జీ బాగుందా లేదా, అలసటగా ఉందా చూడండి. స్లీప్ క్వాంటిటీ కాదు, స్లీప్ క్వాలిటీ ముఖ్యం. రోజు ఒక టైం అనుకోండి, ఆ టైంకి నిద్రపోవడం అలవాటు చేసుకోండి. దీనితో మీ సర్కాడియన్ రిథమ్ ఆ టైంకి నిద్రపోవడానికి అలవాటు పడుతుంది. అండ్ దానికి కావాల్సినంత నిద్రను తీసుకుని మీ బాడీని మీ మైండ్ని రిపేర్ చేస్తుంది. సో మీ సర్కాడియన్ రిథమ్ని రెగ్యులరైజ్ చేయండి. చాలామందిలో ఒక తెలియని యాంగ్జైటీ ఉంటుంది, దానివల్ల ఎప్పుడూ కూడా కంగారులో ఉంటారు. అండ్ వాళ్ళు చేసే ఒక తప్పు సర్కాడియన్ రిథమ్ని పట్టించుకోకపోవడం. కుకు ఎఫ్ఎంలో get a good night sleep Tips for better sleep అనే ఆడియో బుక్లో ఈ విషయాన్ని చాలా బాగా తెలిపారు. అండ్ మన నిద్ర మన యాంగ్జైటీని ఎలా తగ్గిస్తుందో కూడా వివరించారు. సో మీరు కూడా కుకు ఎఫ్ఎంలోని ఈ పుస్తకాన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అయితే కుకు ఎఫ్ఎం ట్రై చేయని వారికి ఒక శుభవార్త, Kuku F M seven days free trial offer ఇచ్చింది. సో కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకుని సెవెన్ డేస్ ఉచితంగా మీరు ఆడియో బుక్స్ వినవచ్చు. ఇలాంటి ఎన్నో మంచి మంచి ఆడియో బుక్స్ మీరు తెలుగులో కుకు ఎఫ్ఎం ద్వారా వినవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. కుకు ఎఫ్ఎం మీ మనసుకు నచ్చింది వినండి. Next, blue light before sleep. నిద్రపోయే ముందు మొబైల్ చూడకూడదు అని చాలా పరీక్షలు చెప్తున్నాయి. కానీ అలాగే కొన్ని పరీక్షల్లో ఇందులో పూర్తి నిజం లేదని కూడా చెప్తున్నాయి. మరి నిద్రపోయే ముందు స్క్రీన్ చూడాలా చూడకూడదా? ఈ డౌట్ మనందరికీ ఇప్పుడు వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఒకటి తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళు ఇప్పటికీ టీవీ చూస్తా చూస్తా నిద్రపోతారు. వారు కొంతమంది నైట్ సీరియల్స్ లేదా సాంగ్స్ పెట్టుకుని చూస్తా చూస్తా నిద్రలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. వీళ్ళు చూసే వాటికి ఎక్కువ అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. లైక్ సీరియల్లో ఏం జరుగుద్దో వీళ్ళ మైండ్లో ఒకటి ఉంటుంది. అండ్ అరగంట సీరియల్లో ఇరవై ఐదు నిమిషాలు రియాక్షన్ షార్ట్సే ఉంటాయి. సో మైండ్కి అంత డోపమైన్ షార్ట్స్ రావు. సో మైండ్ అంత అటెన్షన్ పెట్టదు. కానీ మనం గనక ఈ షార్ట్స్ లేదా రీల్స్ చూస్తుంటే మాత్రం బ్రెయిన్కి అన్ఇంటరప్టెడ్గా డోపమైన్ షార్ట్స్ వస్తూనే ఉంటాయి. ఒక మనిషికి యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడాలి అంటే పదిహేడు వేల ఎనిమిది వందల పది సంవత్సరాలు పడుతుందంట. అది లాంగ్ ఫార్మాట్ వీడియోస్. ఇంకా షార్ట్స్, రీల్స్ ఇవన్నీ లక్షల సంవత్సరాలు పడతాయి. ఈ లెక్క ఎందుకు చెప్పానంటే మీరు ఎంత స్క్రోల్ చేసినా ఆ షార్ట్స్ లేదా రీల్స్ వస్తూనే ఉంటాయి. ఈ ఒక్క రాత్రిలో మీరు ఎంత కష్టపడినా అన్నీ చూసేలేరు, అవి ఆగవు, ఇది ఆగదు. మనకున్న ఇన్ఫర్మేషన్ సరిపోదు, చూస్తూనే ఉంటాం. అండ్ దీనివల్ల మన బ్రెయిన్కి కావాల్సిన మంచి నిద్ర దొరకదు. సో నాకు నిద్ర లేదు అని రోజంతా నిద్రపోలేం కదా. ఉద్యోగాలు ఉంటాయి, వ్యవహారాలు ఉంటాయి. దానికోసం మనం తొమ్మిదింటికి లేచి పదింటికి ఆఫీస్కి వెళ్ళాలి, కొంచెం తినాలి, అలసట ఫీల్ అవ్వాలి, జనాలతో మాటలు మాట్లాడాలి, లంచ్ చేశాక మళ్ళీ అలసిపోవాలి, సాయంత్రం ఐదింటికి ఓకే ఇప్పుడు పని చేద్దామని రెండు మూడు గంటలు బేవత్సంలా పని చేసేసి ఇంటికి వచ్చి వామ్మో అని అలసిపోవాలి. ఇది మన రొటీన్ అయిపోయింది. సో దీని అంతటికీ కారణం వాచింగ్ మొబైల్స్. స్క్రీన్ టైం తగ్గిద్దాం, టైంకి నిద్రపోదాం. కొంచెం ఫ్రెండ్లీగా చెప్పాలంటే చూడండి, నైట్ నిద్రపోయే ముందు easy on your mind videos లేదా మూవీస్ పాతవి అమృతం ఇలాంటివి చూడండి, హ్యాపీగా అనిపిస్తుంది, నిద్రలోకి జారిపోతారు. అంతేగాని షార్ట్స్ రీల్స్ ఎక్కువగా చూడకండి, అది మీకు నిద్ర రానివ్వకుండా చేస్తుంది. And what about who does night shifts? మరి నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఏంటి? నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు ఎలాగా అని చాలామంది నన్ను అడుగుతున్నారు. అండ్ వాళ్ళకి కూడా answer same, stick to your sleep routine. ఉదయం ఎనిమిది గంటలకు ఇంటికి వస్తున్నారు అంటే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు గ్లాసెస్ అండ్ క్యాప్ పెట్టుకోండి, సాధ్యమైనంత తక్కువ సన్లైట్ చూడండి, తొమ్మిదింటికల్లా నిద్రపోండి, ఈవినింగ్ ఐదింటికి లేవండి. అఫ్ కోర్స్ లైట్ ఉంటుంది, మార్కెట్లో బ్లాక్అవుట్ కర్టెన్స్ ఉంటాయి, అవి కనుక మీరు ఇన్స్టాల్ చేసుకుంటే సన్లైట్ని బ్లాక్ చేసేస్తాయి. ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయంటే ఇయర్ ప్లగ్స్ ట్రై చేయండి. అండ్ మీరు వేరే వాళ్ళతో ఉంటున్నారంటే వాళ్ళకి చెప్పేయండి, don't disturb board బయట పెట్టేయండి. ఇలా మీరు స్లీప్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ని తయారు చేసుకోండి. Next important point, go easy on your caffeine intake.
చాలామంది అనుకునేది ఏంటంటే కెఫైన్ తాగితే నిద్ర రాదు అని. కానీ ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఎక్కువ కాఫీలు తాగేవాడు తర్వాత చాలా ఎక్కువ అలసిపోతాడు. ఎందుకంటే మన బ్రెయిన్లో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి ఎడినోసిన్ అనేది ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. ఇది పెరిగి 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 మన మైండ్ని స్లో చేసి చేసి అలసిపోయేలా చేసి మనల్ని నిద్రపుచ్చుతుంది. అయితే మధ్యలో మనం కాఫీ తాగడం వల్ల కెఫైన్ ఈ ఎడినోసిన్ని రీప్లేస్ చేస్తుంది, మన మైండ్ని యాక్టివ్ చేస్తుంది. కానీ ఎడినోసిన్ ఎప్పుడైతే కెఫైన్ ఎఫెక్ట్ తగ్గుతుందో అప్పుడు సునామీలా, అంటే కొంచెం ఫాస్ట్గా ఎక్కువగా మన మైండ్ని కంట్రోల్లోకి తీసుకుంటుంది. అండ్ దీనివల్ల కాఫీ తాగిన వాళ్ళు ఈజీగా అలసటని ఫీల్ అవుతారు. సో పాయింట్ ఏంటంటే ఎక్కువ కాఫీ వల్ల కూడా అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది. అలాగే మనందరం అనుకునేది ఏంటంటే కెఫైన్ ఇంపాక్ట్ ఐదు నుంచి ఏడు గంటల వరకే ఉంటుంది అని. సో నిద్రపోయే ముందు అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి కాఫీ తాగకూడదు అని అంటారు. కానీ చాలా రీసెర్చర్స్లో ఏం తెలిసిందంటే coffee effect five to seven అవర్స్లో సగం మాత్రమే తగ్గుతుంది అని. అంటే ఇంకా ఆ కాఫీ ఎఫెక్ట్ ఇంకొక ఐదు నుంచి ఏడు గంటలు ఉంటుంది. అంటే పూర్తిగా ఒక కాఫీ తాగిన ఎఫెక్ట్ మనకి పది నుంచి పద్నాలుగు గంటల వరకు ఉంటుంది. సో ఈవినింగ్ నుంచి ఆపేయడం కాదు, మార్నింగ్ ఒక కాఫీ తాగి, మీకు కాఫీ అంటే చాలా ఇష్టమైతే లంచ్ తర్వాత కూడా తాగి ఇంకా ఆపేయడం బెటర్. అంటే మీకు మంచి నిద్ర కావాలంటే ఇలా చేయండి. ఇప్పుడు చాలామంది అంటారు నేను కాఫీ తాగుతాను, అది లేకపోతే నేను లేను అని. అయితే నిజమే, రాత్రి కాఫీ తాగి నిద్రపోయే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ స్లీప్ క్వాలిటీ ఏమిటనేది ఒకసారి చూడండి. కొన్ని రీసెర్చెస్లో ఏం చెప్పారంటే మనం నిద్రపోయాక మన స్లీప్ అనేది మన మజిల్స్ని రిపేర్ చేస్తుంది, అందుకే దాన్ని రీస్టోరేటివ్ స్లీప్ అంటారు. ఇలా ఎన్నో మన హెల్త్ని బాగు చేసే పనులు స్లీప్లోనే జరుగుతాయి. కానీ మన సిస్టంలో కెఫైన్ ఉండడం వల్ల మన నిద్ర అంతా తిన్నగా రాదు, వచ్చినా డిస్టర్బ్ డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఇంక ఈ కెఫైన్ వల్ల ఈ డీప్ రిస్టోరేటివ్ స్లీప్ అనేది బాగా డిస్టర్బ్ అయిపోతుంది. అందుకే కెఫైన్ ఎక్కువగా తాగే వాళ్ళలో నిద్ర లేచాక ఒక ఫ్రెష్ ఫీలింగ్ అంటే కూడా అలసట ఎక్కువగా ఉంటుంది, చిరాకు ఎక్కువ ఉంటుంది. చాలామంది చెప్పేది ఏంటంటే మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీరు తాగాల్సిన కాఫీలు తాగేయండి, ఎన్ని తాగుతాం మహా అయితే రెండు. అండ్ ఆఫ్టర్నూన్ నుంచి మంచి రిఫ్రెషింగ్ డ్రింక్స్ తాగండి. అండ్ నైట్ షిఫ్ట్స్ ఉన్న వాళ్ళు మీ స్కెడ్యూల్కి తగ్గట్టుగా కాఫీ డ్రింకింగ్ చూసుకోండి. అంటే ఈవినింగ్ తాగండి, అర్ధరాత్రి పన్నెండు తర్వాత తాగడం మానేయండి, I mean coffee. Next, monophasic sleep versus polyphasic sleep. Monophasic అంటే రోజులో ఒక్కసారి నిద్రపోయేవాడు, ఉదాహరణకి రాత్రి నిద్రపోయి ఉదయం లేచేవాడు. పాలిఫేసిక్ అంటే మల్టిపుల్ టైమ్స్ నిద్రపోయేవారు. రీసెంట్గా జపాన్ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోమని లేదా ఏవో పరీక్షలని చాలామంది చెప్పింది, ఇంక్లూడింగ్ మా ఛానల్లో కూడా ఒక విషయం చెప్పాం. అదేంటంటే ఎక్కువ పవర్ నాప్స్ తీసుకుంటే మంచిదని. అయితే దీని మీద కూడా కొన్ని పరీక్షలు చేశారు. ఒక గ్రూప్ని మల్టిపుల్ పవర్ నాప్స్ ఇచ్చి టాస్క్స్ ఇచ్చారు. అండ్ ఇంకొక గ్రూప్కి ఒక్కసారే నిద్రపోనిచ్చి లేచాక టాస్క్స్ ఇచ్చారు. వాళ్ళ అబ్జర్వేషన్ ఏంటంటే ఎవరైతే మల్టిపుల్ టైమ్స్ నిద్రపోయి లేచారో వాళ్ళ పనిలో క్రియేటివిటీ అండ్ ప్రొడక్టివిటీ తక్కువ ఉంది. అండ్ ఒక్కసారే నిద్రపోయి పని చేశారో వాళ్ళలో ప్రొడక్టివిటీ అండ్ క్రియేటివిటీ ఎక్కువ ఉంది. మనం అలిసిపోతే పవర్ నాప్స్ తీసుకోవాలి, తప్పులేదు. కానీ అలిసినా అలవకపోయినా బలవంతంగా మాత్రం పవర్ నాప్స్ తీసుకోకండి. మీ మోనోఫాసిక్ స్లీప్ స్కెడ్యూల్ అంటే ఒక్కసారి నిద్రపోవడం అనేది మీకు మంచిది.
Eat healthy balanced diet and don't forget to exercise. Diet గురించి మాట్లాడుకునే ముందు సప్లిమెంట్స్ గురించి మాట్లాడుకుందాం. మెలటానిన్ మెలటానిన్ అనేది చాలామంది ఒక మంచి స్లీప్ ఎయిడ్లా చెప్తున్న సప్లిమెంట్. అయితే దీని మీద చేసిన కొన్ని పరీక్షల్లో మనకు తెలిసింది ఏంటంటే మెలటానిన్ వల్ల మామూలుగా నిద్రపోయేదానికంటే కొంచెం ముందుకి మన నిద్రని జరుపుతుంది. అంటే కొంచెం ముందు లైట్గా నిద్ర వస్తుంది. అంతేగాని అది వేసుకున్న వెంటనే స్లీప్ హెల్త్ పెరిగిపోతుంది, మనకి నిద్ర బిల్ల వేసినట్టు నిద్ర వచ్చేస్తుంది అని మాత్రం అనుకోకండి. దానికన్నా బెస్ట్ ఏంటంటే ఫాలో అ హెల్దీ డైట్. మీరు రాయలసీమ, గోదావరి, ఉత్తరాంధ్ర, తెలంగాణ, కృష్ణా, గుంటూరు, ఏలూరు, నెల్లూరు ఏదైనా సరే మీ పూర్వీకుల నుంచి ఒకరు డైట్ ఫాలో అవుతూ వచ్చారు అండ్ మీరు కూడా అదే డైట్ ఫాలో అవుతున్నారు. అయితే అప్పటికి ఇప్పటికి ఫిజికల్ వర్క్ అనేది చాలా తగ్గిపోయింది. సో వాళ్ళు తిన్న ఫుడ్డే మనం కూడా తినాలి అని కాదు, మన బాడీకి అవసరమైన విటమిన్స్, ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్. ఈ విటమిన్ మన నర్వ్స్ని యాక్టివ్గా ఉంచుతుంది అండ్ రెడ్ బ్లడ్ సెల్స్ని ఎక్కువగా క్రియేట్ చేస్తుంది. ఇది సరైన క్వాంటిటీలో మనం తీసుకోకపోతే మనం ఈజీగా అలసిపోతాం. సో విటమిన్ బి ట్వెల్వ్ మీ ఫుడ్లో ఉంటుందా లేదా చూడండి. అలాగే ఐరన్, పొటాషియం అండ్ మెగ్నీషియం ఈ మూడు కూడా మన బాడీలో తగ్గితే మనం ఈజీగా అలసిపోతాం. సో మన డైట్లో ఇవి కూడా సరిపడేంత ఉన్నాయా లేదో చూడండి. అండ్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. మంచి ఎక్సర్సైజ్ మన బాడీకి ఉండాలి. వీక్లో ఐదు సార్లు, కనీసం మూడు సార్లు మన బాడీకి యాక్టివిటీని ఇవ్వాలి. అప్పుడు బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఈ మూడింటి కాంబినేషన్ చాలా ముఖ్యం. మంచి నిద్ర, మంచి ఎక్సర్సైజ్, మంచి తిండి, ఈ మూడు సరిగ్గా ఉంటే ఎప్పుడూ మనం యాక్టివ్గా ఉంటాం, మనకు అలసట అనేదే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది ముగించే ముందు ఒకసారి రివైజ్ చేసేద్దాం. Fix your circadian rhythm. ఒక టైంకి నిద్రపోవడం, ఒక టైంకి లేవడం మంచిదే. బాడీ క్లాక్ని సెట్ చేసుకోండి. రెగ్యులర్గా స్లీప్ సైకిల్ని మెయింటైన్ చేయండి. మీ అలసట చాలా వరకు తగ్గుతుంది. Blue light before sleep. Screen time తగ్గించండి. డోపమైన్ ఇచ్చే రీల్స్ లేదా షార్ట్స్ కంటే కొంచెం హాయినిచ్చే కాంటెంట్ చూడండి. ఈ విషయం ఎవరికంటే ఏదో చూడాల్సిందే అని అనుకునేవారికి, అక్కర్లేదు ఏం చూడక్కర్లేదు అంటే మరీ మంచిది. Go easy on your caffeine intake. After lunch coffee మానేయడం ఉత్తమం. మీ స్లీప్ ఇంకా బాగుంటుంది. Monophasic sleep versus polyphasic sleep. ఎప్పుడు కావాలంటే అప్పుడు నిద్రపోతాను అని అనుకోవడం కంటే కూడా ఒక స్లీప్ ప్యాటర్న్ అంటే ఒక్కసారి నిద్రపోవడాన్ని ప్రాక్టీస్ చేయండి. మంచి ప్రొడక్టివిటీ అండ్ క్రియేటివిటీ ఉంటుంది. Eat healthy balanced diet and exercise. ఒక మంచి నిద్ర, కనీసం ఎక్సర్సైజ్, విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండే ఈ మూడింటిని సరిగ్గా ఫాలో అవ్వండి. మీ ఎనర్జీ లెవెల్స్ టాప్ లెవెల్లో ఉంటాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.